గొట్టిపాటి లక్ష్మయ్య గారు, రమేష్ బాబు గారు, మీరిద్దరు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. వీరిని అన్నంబొట్లవారిపాలెం గ్రామ సర్పంచ్ రామారావు గారు వారిద్దరిని తీసుకొని వస్తారు. రైతు సోదరులారా, గత 36 సంవత్సరాల నుండి ఇది 37వ సంవత్సరం గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శనని అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో కీర్తిశేషులు అప్పలనేని రంగయ్య, అప్పలనేని నాగేశ్వరరావు క్రీడా ప్రాంగణంలో నిర్వహించబడుతున్నాయి. మేము అడిగిన వెంటనే కాదు లేదనుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మాకు చేయూతను అందిస్తున్నటువంటి.